వాడొచ్చాడని ముగ్గులేశారు, గారెలేశారు. చివరికి ఏమైంది? అతడులో ధర్మవరపు సుబ్రహ్మణ్యం చెప్పే డైలాగ్ గుర్తుంది కదా. ప్రస్తుతం గంభీర్ను ఉద్దేశించి ఫ్యాన్స్ ఈ డైలాగ్ చెప్తున్నారు. ఎందుకంటే
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
గడిచిన ఇరవై ఏడేళ్లలో తొలిసారిగా శ్రీలంక చేతిలో వన్డే సిరీస్ ఓడిపోయింది భారత్. అది కూడా గంభీర్ హయాంలో కావడం విశేషం. మూడో వన్డేలో శ్రీలంక రెండు వందల నలభై ఎనిమిది పరుగులు చేస్తే టీమిండియా నూట ముప్పై ఎనిమిది పరుగులకే ఆలౌట్ అయింది. దీంతో నూట పది పరుగుల తేడాతో శ్రీలంక గెలిచింది. ఈ మూడు మ్యాచ్ల సిరీస్లో భారత్ ఓడిపోయింది స్పిన్ను ఎదుర్కోలేకే. ఎస్, ఈ మూడు మ్యాచ్ల్లో భారత్ మూడు వికెట్లు మాత్రమే పేసర్లకు ఇచ్చింది. మిగతా ఇరవై ఏడు వికెట్లు స్పిన్నర్లకే పడ్డాయి. దీనిని బట్టి చెప్పుకోవచ్చు మనోళ్ళ ఆట తీరు ఎలా సాగిందో. ఇక్కడ మనోళ్ళు ఓడిపోవడం కంటే ఓడిపోయిన తీరే బాధాకరం. ఎందుకంటే మార్చి నుంచి మొన్న జింబాబ్వే సిరీస్ వరకు మొత్తం టీ ట్వంటీ మ్యాచ్లే ఆడారు. సో ఇంకా ఆ టీ ట్వంటీ మత్తు నుంచి దిగలేదేమో అనిపిస్తుంది వీళ్ళ బ్యాటింగ్ చూస్తే. టీ ట్వంటీ లాగా ఒక పదిహేను బాల్స్ ఆడి టపాటప్ ముప్పై నలభై పరుగులు కొట్టిపోతానంటే వన్డేలో నడవదు కదా. మరోవైపు ఈ ఓటమికి కోచ్ గంభీర్ కూడా ఒక కారణంగా కనిపిస్తున్నాడు. ఎందుకంటే గంభీర్ టీంలో మార్పులు చాలా చేశాడు. మ్యాచ్ మ్యాచ్కే మార్పులంటే ఎలా? ఆటగాళ్ళు మానసికంగా సిద్ధమయ్యేది ఎలా? మొదటి రెండు మ్యాచ్లకు రాహుల్ ఉన్నాడు, మూడో మ్యాచ్లో టీంలో లేడు. నెంబర్ ఫోర్ పొజిషన్స్లో ఎన్నో మార్పులు. నిన్న పంత్ వచ్చాడు, మొన్న దుబే వచ్చాడు, అంతకుముందుకు అక్షర్ పటేల్ వచ్చాడు. ఇలా అడ్డమైన ప్రయోగాలకు పోతే అట్టర్ ఫ్లాప్ షో మిగిలింది. దీంతో గంభీర్ వచ్చిన ఫస్ట్ సిరీస్తోనే ఇరవై ఏడేళ్ల చెత్త రికార్డును మూటగట్టుకున్నాడు.